ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మొన్న చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో ఒక మాట అన్నారు, మీరు మళ్ళీ పాత చంద్రబాబు నాయుడిని చూడబోతున్నారు, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఏ బాబునైతే చూసారో ఇప్పుడు మళ్ళీ ఆయన్నే చూడబోతున్నారు అన్నారు. అసలు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారు, ఆయన పరిపాలన ఏ విధంగా ఉండేది?
చంద్రబాబు నాయుడు గారు చాలా క్రూషియల్ టైంలో పార్టీ ఒక రకమైన సంక్షోభాన్ని ఎదుర్కొన్న సమయంలో ఆయన అధికారంలోకి వచ్చాడు. ఆయన బాధ్యతలు తీసుకున్నాడు. అది ఎలాంటి సంక్షోభం అంటే, ఒక పక్క మేరు నగధీరుడైన ఎన్టీ రామారావు గారు, ఆయన ఆకాశం అంత ఇమేజ్ ఉన్నవాడు. ఆయన ఆయన ఆధ్వర్యంలో పార్టీ ఘన విజయం సాధించింది. చాలా కొద్ది సమయంలోనే అధికారం మా మారాల్సి వచ్చింది. పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి మారాల్సిన సమయం. ఆ సమయంలో ఆయన బాధ్యతలు తీసుకున్నాడు. రకరకాల పుకార్లు, రకరకాలుగా ఆరోపణలు, నింద మోయాల్సి వచ్చింది ఈయన చంద్రబాబు నాయుడు గారు. ఇవాళకి చాలామంది మాట్లాడతారు రామారావు గారికి ఈయన అన్యాయం చేశాడని. అయితే నాలాంటి వాళ్ళు చాలామంది అప్పట్లో ఏ కోణంలో చూసామంటే, ఎన్టీ రామారావు గారు అబ్బబ్బా పొరపాటు చేసాడు, ఈయన ఈ పిశాచాన్ని తీసుకొచ్చి పెట్టాడు ఇక్కడ అనేటువంటి అందరి మనసులోనూ ఉంది. కానీ ఎన్టీ రామారావు గారు చేసాడు కాబట్టి మాట్లాడలేకపోయారు. అంటే ఆ గౌరవం, ఒక ఒక పెద్ద మనిషి ఆయన అలా ఆయన ఆమెను వివాహం చేసుకున్నాడు కాబట్టి దాన్ని కూడా మెచ్చుకున్నారు. ఎందుకంటే ఆయన చాలా అవకాశాలు ఉన్నాయి, ఇంట్లో పని మనిషి కింద పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదో పడవచ్చు. కానీ ధైర్యంగా దమ్ముగా పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆ వ్యక్తి ఆ విలువ నిలబెట్టుకోలేదు. వాళ్ళకి కూడా ఇంతకన్నా దిగజారదు అనుకున్న దానికంటే బాగా దిగజారుతుంది. మామూలుగా సాధారణంగా మెట్లు దిగుతారు పాతాళంకి వెళ్ళడానికి, ఇప్పుడు లిఫ్ట్ వేసుకుని దిగుతూ ఉంటారు. అంటే ఆ పేరు తలుచుకుంటేనే ఎంత అసహ్యం అంటే నోరు కొట్టుకోవాలనిపిస్తుంది నాకు. తులసి ఆకులు రాగి చెంబులో వేసుకుని రాత్రి నీళ్లు అందులో తులసి ఆకులు వేసుకుని పొద్దున్నకే పొద్దున్న తాగి ముఖం కొట్టుకోవాలనిపిస్తుంది ఈవిడ ఆవిడ పేరు తలుచుకోవాలంటే. అంటే అంత అసహ్యం ఆ పార్టీలోనూ ప్రజల్లోనూ అందరిలోనూ వచ్చేసింది. అలాంటి సమయంలో ఈయనకి బాధ్యతలు వచ్చినాయి. ఇక్కడ తర్వాత వచ్చిన ఎన్నికలు ఎదుర్కొనే లోపల నాలుగు సంవత్సరాలు ఆయన చేతిలో ఉంది. ఆ నాలుగు సంవత్సరాల్లోనూ ఆయన అప్పటికే రాజశేఖర రెడ్డి ఆవురు ఆవురు వంట చూస్తున్నాడు పదవి కోసం, కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తున్నాడు.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ అవుతూ ఉన్నాడు. ఇంకో పక్కన ఎన్టీ రామారావు గారు, లేదా ఆయన చనిపోయిన తొంభై ఆరులో ఆయన చనిపోయిన తర్వాత ఆయన పే అన్న తెలుగుదేశం పార్టీ పేరు మీద ఇంకో పార్టీ ఆవిర్భవించింది. నేషనల్ పార్టీస్ ఎలాగ ఉన్నాయి, బీజేపీ పార్టీ. ఈ ఇలాంటి సవాళ్ల మధ్య ఆయన ఎన్నికలకి వెళ్ళాలి, పరిపాలన చేయాలి, ఎన్నికలకి వెళ్ళాలి, పెద్ద టాస్క్. అక్కడే ఆయన చాలా విజయవంతంగా సమర్థవంతంగా పనిచేసి పనిచేసే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు ఆ నాలుగేళ్లలో. అంటే ప్రజల మనసు గెలుచుకున్నాడు. అంటే మీరు చూడండి, గతంలో ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారు పదవీచ్యుతుడైనప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం జరిగి పునరుద్ధరించడం జరిగింది. తిరిగి ఎన్టీ రామారావు గారు నెల రోజుల్లోనే తిరిగి ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించడం జరిగింది. అలాంటి పరిస్థితుల నుంచి తొంభై నాలుగులో ఘన విజయం సాధించి, అంటే మొన్న జరిగింది కదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు, అందులో ఎలాగైతే మనం మొదటి నుంచి చెప్తూ వచ్చాం తొంభై నాలుగులో పరిస్థితి ఇక్కడికి వస్తుంది, క్లీన్ వాష్అవుట్ అయిపోతారు. అదే రకంగా అప్పుడు మొత్తం రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లోనూ ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కి. అంత దారుణమైన ఘోర పరాజయం, పరాభవం ఎదురైంది వాళ్ళకి. ప్రతిపక్ష హోదా దక్కలేదు వాళ్ళకి ఇప్పట్లాగే. అయితే మరి రామారావు గారు పదవీచ్యుతుడు అయిపోయిన పరిస్థితులు రకరకాలుగా చెప్పినా వాస్తవం అయితే ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు గారు కావాలని కోరుకుని అయితే ఆ పదవి తీసుకోలేదు. అది వేరే కాదు, మొత్తం అది ఎప్పుడన్నా ప్రత్యేకించి దాని మీదే మాట్లాడాలి. ఇక్కడ ఈయన ఈయన పనితీరు ఎలా ఉండేది, ఆయన చేతికి వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ కానీ వేరే ఏ పార్టీ అన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి శుభ్రంగా అంతా విధ్వంసం అయిపోయి ఉండేది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినంత అరాచకం వాళ్ళు చేయలేదు నిజంగానే. ఎవరికాళ్ళు స్వార్థం, లేకపోతే డబ్బులు సంపాదించుకోవడం, వ్యవస్థలను పాడు చేయడం, కొంచెం అవినీతి ఇలాంటివి చేశారు, అభివృద్ధి లేకుండా ఏదో నడిపించారు కదా. కానీ అరా ఇంత అరాచకం అయితే చేయలేదండి. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీకి నేషనల్ పార్టీ, ఈ దేశాన్ని సుదీర్ఘంగా పరిపాలించిన అనుభవం ఆ పార్టీకి అంతకుముందు ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు చేసింది, అదొక టాస్క్. ఇక్కడ చంద్ర చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చేటప్పుడు తెలుగుదేశం పార్టీ రెండుగా అయింది. బీజేపీ ఎవరితో ఉంటుందో తెలియదు. పార్టీ రెండుగా చీలినప్పుడు అన్న తెలుగుదేశం పార్టీలో ఈయన పెద్ద పెను సవాలు. ఎన్టీ రామారావు గారు చనిపోయినా కానీ లక్ష్మీపార్వతి రూపంలో అలాగే ఉంది ఆ పార్టీ. చాలామంది నాయకులు అటుపక్క ఉన్నారు తెలుగుదేశంలో. ఇవాళ తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు పక్కకు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అటుపక్క ఉన్నారు.
ఆయన మీద ప్రధానమైన అపనింద అపవాదం ఏంటంటే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి లాక్కున్నాడు ఈయన అనేటువంటిది. దాన్ని ఎదుర్కోవడం చాలా కష్టం. అదొకటి సమస్య రాజకీయంగా ప్రజల మనసులతో ఎన్టీ రామారావు గారితో ఆ ప్రజలకు ఉన్న అనుబంధం, పార్టీ శ్రేణులతో ఎన్టీ రామారావు గారికి అనుబంధం, దాని దాని దృష్ట్యా. రెండు, ఈయనకి స్కిల్స్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసి తను నిరూపించుకోవాలి అంటే, ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని తీసుకోవడానికి వ్యవసాయ రంగంలో తీసుకోవడానికి భారీ ప్రాజెక్టులు పెట్టాలి, విపరీతమైన నిధులు కావాలి. అందులో ఏం చేసినా కానీ ఆ క్రెడిట్ అంతా పాతాలకి పోద్ది. అది ఎంత చేసినా కానీ ఆ సమయం సరిపోదాం. ఇలాగే ఒకదానికొకటి కొన్ని ఏం చేసినా కానీ ఆయనకి అంతకుముందు ఏదోటి వాళ్ళ వాళ్ళ మాట వినపడుతుంది. కానీ దీన్ని ఇన్నోవేటివ్గా కొత్తగా ఏం తీసుకురావాలి, అసలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు ఎలా తీసుకెళ్ళాలి, కరెక్ట్గా ఆయనకి సంస్కరణలో పివి నరసింహరావు గారు సంస్కరణలు అమలు చేశాడు ఈ దేశంలో. దాన్ని అందిపుచ్చుకున్నాడు ఆయన. విదేశీ పెట్టుబడులు కానీ, ఈ సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి, IT రంగం అభివృద్ధి చెందడం కానీ ఆయన కలిసి వచ్చిన అంశం. ఇమీడియట్గా ఉపాధి కల్పించాలి. అప్పటి వరకు ఎలా ఉండేది, ఇప్పుడు డిగ్రీ చదువుకున్నారు ఇలాంటి పిల్లలు అందరూ డిగ్రీ చదువుకుని బయటకు వస్తే వాళ్ళు చదువుకోవడానికి కూడా అవకాశం తక్కువ ఉండేది. ప్రైవేట్ కాలేజీలు లేకపోతే ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు తక్కువ ఉండేవి. గవర్నమెంట్ ఏమైనా ఒకటి రెండు ఉంటే విపరీతమైన కాంపిటీషన్ ఉండేది. అందులో సీట్ సంపాదించడమే పెద్ద గగనం అయిపోయింది. లేదా బెంగళూరు ఎక్కడికో పోయి చదువుకోవాల్సి వచ్చేది. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. Middle class, above middle class అసలు అలా ఊహలోనే లేదు, సంపన్నులకు మాత్రమే దక్కేది. ఇదొకటి. ఎప్పుడైతే పెట్టుబడులకి ఆహ్వానించి మౌలిక వసతులు కల్పించి విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చి ఇలాంటివన్నీ నాలుగు సంవత్సరాలు ఆయన చాలా గట్టిగా పనిచేశాడు. రెడ్ టేపిజాన్ని తగ్గించాడు, బిజినెస్ ఫ్రెండ్లీగా మారాడు, వాళ్ళందరినీ ఎవరిన పెట్టుబడులు పెడతారంటే వాళ్ళు ఆహ్వానించడం ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చాడు. హైదరాబాదుని రూపురేఖలు మార్చాలనుకున్నాడు, పచ్చదనం తీసుకురావాలి, ఇలాగా చాలా ఇన్నోవేటివ్గా అప్పటి వరకు పాలకులు చేసిన దానికంటే ఇన్నోవేటివ్గా పోయాడు. దాంతో ఈయనకు ఒక క్రేజ్ వచ్చింది. అంటే పలానా పర్టికులర్ అని కాదు, చాలామందికి IT ఒకటి కనపడుద్ది, కానీ మిగతా అన్ని విషయాల్లో ప్రభుత్వ ఉద్యోగుల చేత పని చేయించడం ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ కూడా జనాలకి ఆకట్టుకున్నాయి. ఈ లోపల బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఒక పదమూడు నెలలు పనిచేసింది. స్వర్ణ చతుర్భుజి అని ఇలాగా దేశాన్ని కలపడానికి రోడ్లు విస్తరణ ఇవన్నీ కార్యక్రమం మొదలుపెట్టారు. ఇప్పుడు ఇప్పుడు మనం సిక్స్ లైన్ ఫోర్ లైన్ రోడ్లు చూస్తున్నాం కదా, అది అప్పుడే బీజం పడింది. అప్పుడు మరి రోడ్లు వైండప్ చేయాలి.
అంటే రోడ్లు పక్కన ఉన్న హైవే పక్కన ఉన్న అన్ని కూల్చివేతలు మొదలెట్టారు. స్టేట్ హైవేలోను నేషనల్ హైవేలోను రోడ్డు రోడ్డు పక్కన రోడ్లు వెడల్పు చేసి కార్యక్రమం. ఇలా హైదరాబాద్లో రోడ్లు వెడల్పు చేసి కార్యక్రమం. మీకు ఆ బేగంపేట లేకపోతే ఖైరతాబాద్ ఏరియాలో మీకు ఎంత ఇరుగ్గానో అదే రోడ్డు ఇప్పుడు ఉండి ఉంటే మీరు అసలు మీరు బయటకు రారు, అలాంటి పరిస్థితి. ఫ్లైఓవర్లు వేయించేటప్పుడు అప్పుడు అప్పుడున్న ఫ్లైఓవర్లు చూడండి చిన్నవి ఉంటాయి, సన్నగా ఉంటాయి, అప్పటికి అది ఇదనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన చాలా దెబ్బ తగులుతుంది, దీనికి చాలా కష్టం అనుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు అయితే నేనే గెలిచేస్తాను అనుకున్నాడు. ఎందుకంటే ఈయన మీద ఎన్టీ రామారావు గారికి ఇలా జరిగింది కాబట్టి వాళ్ళందరూ ఆగ్రహంగా ఉంటారు, అదొకటి చంద్రబాబు గారి నెగిటివ్ పాయింట్. రెండు, ఈ రోడ్లు వెడల్పు చేయటం. ఈ నాలుగేళ్లలో అనుకున్న ఫలితాలు పూర్తిగా ఫలాలు చేతికి రాలా. ఈయన ఏదైతే అమలు చేశాడో ఈయన పనిచేస్తున్నాడు బాగాను, ప్రజల వద్దకే పాలన జన్మభూములు ఇలాంటివన్నీ పెట్టాడు. ఈయన దూరదర్శన్లో కార్యక్రమం మీతో ముఖ్యమంత్రితో మాట మంది సిక్స్ థర్టీకి ఉండేది ప్రోగ్రాం. ప్రజలు నేరుగా ఆయనతో సమ మాట్లాడి ఆయన వాళ్ళ సమస్యలు ఏమంటే సాల్వ్ చేయటం ఇలాంటి కొంచెం ఇన్నోవేటివ్గా చేసాడు ఆయన. ఇది ఇది మాత్రమే ఉంది, కానీ పని పని ఉంది. ఆ పని ప్రజలకి ఎలా చేరుతుంది? అప్పటికి ఇంత మీడియా కూడా లేదు, అసలు మీడియా లేదు, పెద్ద మీడియా లేదు. అయినా ఉంటే ఈటీవీ, జెమినీ టీవీలో ఉంటే వాళ్ళు రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు ఒక గంట గంట న్యూస్ వచ్చేది, అరగంట న్యూస్ వచ్చేది తప్ప ఇప్పట్లో ఇరవై నాలుగు గంటలు రై రయ్యమని ఇప్పుడు అలా ఎలకండి ఇక్కడే ఉండండి మళ్ళీ వచ్చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు అలా అలాంటివి ఏముండి కదా అప్పుడు. ఇలాంటి పరిస్థితులు ఆయన కష్టమేమో అనుకున్నారు. అదే టైంలో బీజేపీకి ఆయన మద్దతు ఇచ్చాడు. ఆ అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆయన నేషనల్ వైడ్ గుజ్రాల్ గారు కానీ దేవగౌడ్ కానీ ప్రధానమంత్రి అవడానికి కారకుడు ఈయన అయ్యాడు. అలాగే లోక బాలయోగి కానీ లోక్సభ స్పీకర్ చేయడు. ఇది ప్రజలు ఆకట్టుకుంది. కేంద్రంలో మొత్తం దేశం ఈయన వంక చూసింది. అలాగే మనం తెలుగు వాళ్ళుగా అందరూ కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి వల్ల మనకు ప్రతిష్ట పెరిగింది, ఆత్మవిశ్వాసం పెరిగింది. రామారావు గారి వల్ల ఆత్మగౌరవం పెరిగితే, ఆత్మగౌరవం తట్టి లేపితే ఈయన వల్ల ఆత్మవిశ్వాసం పెరిగింది. అప్పుడప్పుడే ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, కొన్ని కంపెనీలు వస్తున్నాయి. ఇలాగ కొంత వాతావరణం మారింది. ఎందుకంటే ఆ టైంలో IT boom కింద వచ్చింది. ఉద్యోగాలు అంటే పదిహేను వేలు ఇరవై వేలు ఉద్యోగాలు చాలా గొప్ప ఉద్యోగాలు అనుకున్నాను. టపాలు మన నలభై యాభై వేలు ఉద్యోగాలు, జీతాలకు ఉద్యోగాలు ఇవన్నీ కనపడుతున్నాయి. అప్పుడు టూ థౌజండ్ కే అనే ఒక ఇది వచ్చి కంప్యూటర్లు అన్నిటికి వీళ్ళు కావాల్సి వచ్చారు. అంతా డేటా సరిచేసేవాళ్ళు. విపరీతంగా రద్దీ, అందరికీ డిమాండ్ వచ్చింది. డిగ్రీ చదువుకున్నవాడైనా సరే కొద్దిగా ట్రైనింగ్ అయిపోయి అమెరికాలో పోయారు చాలామంది. ఎంసీఏ చదువుకున్న వాళ్ళకి విపరీతం డిమాండ్ వచ్చేసింది. ఇది కొంచెం పాజిటివ్ వాతావరణం ఆయనకి పనికొచ్చింది. అలాగే ఆయన కళ్ళ ముందు పనిచేసే ముఖ్యమంత్రి కనపడ్డాడు. ఎవరైనా ఎంప్లాయీస్ అన్నా లేకపోతే ఎవరన్నా సరే సరిగ్గా పని చేయకపోతే నేను పడుకు నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనేమని అంటాం. ఆకస్మిక తనిఖీలు మున్సిపాల్ మున్సిపాలిటీలో అంటే ఎగ్జాంపుల్ అంటే ఎవరైనా రోడ్డు మీద చెత్త వేస్తే ఆడికి ఇమీడియట్గా పనిష్మెంట్. ఈ శుభ్రంగా క్లీన్ అవ్వటం అప్పుడే. అలాగే రోడ్డు వేస్తారు మీరు, ఇంకొకళ్ళు వచ్చి తవ్వేసి పైపులు వేస్తారు. ఇలాంటి దానికి కూడా స్వస్తి పలికారు అప్పుడు. ఎవరైనా సరే ఒకేసారి చేయాల పని. ఇలాంటి చాలా ఇన్నోవేటివ్గా చేశాడు. చేసేటప్పటికి పనిచేసే ముఖ్యమంత్రిగా పేరు వచ్చింది. కార్గిల్ యుద్ధం వచ్చింది. వాజ్పేయి గారి ఇమేజ్ అశాంత హిమాలయ పర్వతాలంతా ఎత్తుకెదిగింది. అప్పుడు వాజ్పేయి గారుకి ఈయన మద్దతు ఇచ్చాడు.
అవును.
అప్పుడు ఎన్డీఏ కూటమిలో ఈయన జాయిన్ అయ్యి ఘన విజయం సాధించారు. తర్వాత ఇంకా మీరు కేంద్రంలో మంత్రి పదవులు తీసుకోకుండా రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి నిధుల కొరకు ఈయన ఏమనుకున్నాడో అన్నీ సాధించగలిగాడు. ఇది ప్లస్ అయింది దానికి. కాబట్టి ఆయన అంతకుముందు ఆయన ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ కూడా వచ్చింది. గుజ్రాల్ గారు లేకపోతే దేవగౌడ గారు అయ్యి ఆ సందర్భంలో జ్యోతి బసు గారిని అడిగారు. ఆయన మేము మేము చేయమన్నారు. చేయమంటే తర్వాత చారిత్రక తప్పిదమని వాళ్ళు వాపోయారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అవకాశం వస్తే ఆయన నా రాష్ట్రం వరకు పరిమితం నేను అని చెప్పేసి తాను దాన్ని తిరస్కరించాడు. ఇలాగ ఆయనకి పాజిటివ్గా ప్రజల మైండ్లో ఇన్సర్ట్ అయింది ఆయన పట్ల. రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నాడు, ఈయన చేతిలో ఉండి అభివృద్ధి చేస్తాడని, మంచి అడ్మినిస్ట్రేటరు, ఇలాంటి మంచి పేరు వచ్చింది ఆయనకి. రెండు వేల తొమ్మిది తొంభై తొమ్మిది తర్వాత అప్పుడు జరిగిన మిస్టేక్ ఏంటంటే డెఫినెట్గా రెండు వేల నాలుగు మధ్యలో కొన్ని మిస్టేక్లు జరిగినాయి. వీళ్ళకి బేసు తెలుగుదేశం పార్టీ క్యాడర్. ఏ ఈ దేశంలో ఏ పార్టీకి లేని కమిటెడ్ కార్య కార్యకర్తలు ఉన్నారు దీనికి, ఈ పార్టీకి. ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీ ఎన్నికలప్పుడు లేకపోతే ఆ పార్టీకి పనిచే అవసరమైనప్పుడు లేకపోతే సంక్షోభాలు ఉన్నప్పుడు ఆ పార్టీకి పనిచేయాల్సి వచ్చినప్పుడు ఆ కార్యకర్తలందరూ కూడా రోబోట్లలాగా వచ్చి పనిచేసి మళ్ళీ ఏమన్నట్టు వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. అది ఆ పార్టీకి ఉన్న అదృష్టం, ఆ జెండా, ఆ రంగు, ఎన్టీ రామారావు గారి ముహూర్త బలం, ఇవన్నీ కలిసి వచ్చినాయి. ఆయన తొంభై తొమ్మిది తర్వాత రెండు వేల నాలుగు మధ్యలో తొంభై తొమ్మిది ఎన్నికల ముందు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని నమ్మకం పెట్టుకున్నాడు ఆయన. ఒక రకంగా వాళ్ళకి చాలామంది అనుకున్నారు వాళ్ళే గెలుస్తారు. రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి ఏకంగా కొంతమంది అధికారులు పుష్పగుచ్చాలు తీసుకుని వెళ్ళిపోయారు, ఇటు ఆయనే గెలుస్తాడని. ఎన్నికలయ్యి రిజల్ట్స్ మధ్యలో గ్యాప్లో రిజల్ట్స్ వస్తేనేమో బొమ్మ మొన్నట్లాగా బొమ్మ తిరగబడిపోయింది. తిరగబడిపోయేటప్పటికి ఆ అధికారులు మరి మొహమాట పడ్డారు. మళ్ళీ చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తారు. ఏంటి అప్పుడు డీజీపీలు సీఎస్ వాళ్ళు కూడా వెళ్ళారు రాజశేఖర రెడ్డి దగ్గరికి. వాళ్ళు మళ్ళీ వీళ్ళ దగ్గర గుమ్మం దగ్గర నిలబడి మొహమాటంగా చూస్తే అప్పుడు ఏం చేసేటంటే ఆయన వాళ్ళకి రాజకీయాలు ఎన్నికల వరకే మనం కలిసి పనిచేద్దామని వాళ్ళని పట్టి పట్టి వాళ్ళు ఏమీ ఇబ్బంది పెట్టలేదు.
ఓకే.
ఇది ఆయన చేసిన మిస్టేక్ మిస్టేకే. ఎందుకంటే ఎంతో కొంత వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించుంటే మొన్న ఈయన పట్ల వాళ్ళు దురుసుగా వ్యవహరించకుండా ఉండేవాడు. కానీ నేనేమనుకుంటానంటే చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ అలా బిల్డ్ అవ్వటానికి కారణం ఏంటంటే ఆయనలో ఉన్న ఉదారత, విజ్ఞత, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్, రాగద్వేషాలకు అతీతంగా ఉండగలగటం వల్లే ఆయన పట్ల మొన్న ఆయన అరెస్ట్ అయినప్పుడు ఇంత ప్రేమ రావటానికి కారణం అనుకుంటున్నాను. అంటే ఏదైనా సరే కొన్ని శక్తి వాళ్ళు చేసిన పనులు వృధాగా పోవనటానికి చంద్రబాబు నాయుడు గారు ఉదాహరణ.
ఓకే.
తర్వాత తర్వాత కాలంలో కొంచెం ఆయన కాంప్రమైజ్ అవుతూ వచ్చాడు కొన్ని విషయాల్లో. ఇది నేను అలాగ అవను అని చెప్ప చెప్పదలుచుకున్నాడు ఆయన. ఇప్పుడు అవ్వకూడదు కూడా. అంటే ఆ రోజులు వేరు, ఇరవై ఏళ్ళు రెండు దశాబ్దాల క్రితం మీరు అంత చిన్నపిల్లలు ఉంటారు. మీకు రాజశేఖర రెడ్డి విషపు నవ్వులు తెలుసు, కానీ చంద్రబాబు నాయుడు గారు మరి ఏం పని చేసాడో మీకు తెలియదు. మాకు తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యి ఈ దొంగల్ని వాళ్ళని వదిలేసేయడం కూడా సరే, రాజకీయాలు ఎన్నికలప్పుడు చూసుకుందాం, వదిలేస్తే ఆయనకి ఇబ్బంది వస్తుంది. పార్టీకి రేపు పొద్దున్న పార్టీకి పనిచేసే వాళ్ళు ఏం చేసుకు అనుకుంటారు, మనం కష్టపడి పనిచేస్తున్నాం, ఆ టైం వచ్చేటప్పుడు మళ్ళీ ఈయన వాళ్ళు వదిలేస్తే రేపు పొద్దున్న మనం ఎటు కాకుండా పోతాం అనేటువంటి భావనలోకి వచ్చేస్తారు. అది ఆయన చెప్పదలుచుకున్నాడు, ఎవరిని విడిచిపెట్టను దొంగల్ని అని పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తానన్నాడు. అదే రకంగా వెళ్తుంది ముందుకి. కార్యకర్తలకి కలుసుకోవటం, కార్య పార్టీకి కార్యక్రమాలకి ఇంపార్టెన్స్ ఇవ్వటం, పార్టీని కూడా బేస్ ప్రభుత్వంలో ఉన్నా కానీ పార్టీని కూడా జోడు గుర్రాల్లో నడిపించాలి. పార్టీ అనేటువంటి చాలా బలం. రాజకీయ పార్టీ బలంగా ఉంటే నాయకుడు బలంగా ఉంటాడు, నాయకుడు బలంగా ఉంటే పరిపాలన చక్కగా చేయగలుగుతాడు. ఆ అభద్రతా భావంలో ఉంటే ఏం చేయగలుగుతారు ఎవడన్నా? కాబట్టి ఆయన నేను మారిన మనిషిని, మీరు ఆనాటి మనిషిని చూస్తారు మీరంటే డెఫినెట్గా చూడొచ్చు మనం ఆయనలో. ఎందుకంటే ఆయన అసాధ్య సాధకుడండి, అనితర సాధ్యుడండి. ఆయన ఏమనుకుంటే చేయగలడు. ఇది మనకి ఆయన ప్రూవ్ చేసాడే. కొత్తగా మనం ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాలుగు సార్లు ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయినాడు ఎవడున్నాడు వరుసగా, గ్యాప్ వచ్చిన మధ్యలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసింది. ఆ రికార్డుని అసలు మొన్న మూడోసారి దాన్నే రికార్డు ఎవడు చే పైగా ఆయన ఎక్కువ రోజులు వచ్చి పనిచే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆయనదే రికార్డు. ఆ రికార్డుని కొట్టగలిగినోడు ఎవడో ఉండడు. కాబట్టి ఆయన చరిత్ర సృష్టించిన మనిషి. ఈ చరిత్రలో ఆయనకంటూ భాగం, ఆయన చరిత్రలో ఆయన కూడా నిక్షిప్తమై ఉంటాడు ఆ చంద్ర తారార్కం అనేటువంటిది నా ఉద్దేశం.
ఓకే.
ఇది ఇన్నాళ్ళు ఆయన చేసిన పరిపాలన, ఇన్నాళ్ళు ఈ రాష్ట్రానికి చేసిన సేవలో, ఈ రాష్ట్రాన్ని ముందు పెట్టడానికి ఆయన చేసిన ప్రయత్నం, దాన్ని బాగా దానిలో భాగంగా ఎన్ని అవమానాలు దూషణలు ఎదుర్కొన్నాడు ఆయన, అన్ని ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొన్నాడు, అన్నాటిని విజయవంతంగా అధిగమించాడు. ఎన్నాటిని మించిన సంక్షోభం, ఇబ్బంది, క్రైసిస్ ఇప్పుడు ఉంది.
ఓకే.
దీన్ని ఎందుకంటే అంతకుముందు వాళ్ళు ఏం చేశారంటే ఏదన్నా ఉంటే తినేసిపోయారు తప్ప దాన్ని పాడు చేయలేదు.
ఓకే.
ఇప్పుడు దొంగలు పడ్డారండి, మీరు ఇంట్లో వండుకొనే తినేసిపోయారు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళైనా రెడీ చేస్తే తినేసిపోయారు తప్ప, జగన్మోహన్ రెడ్డి ఏం చేయడు, ఆ వంటగదిని ధ్వంసం చేసాడు, ఆ దినుసులన్నీ నేలపాలు చేసాడు, మొత్తం అక్కడ మీకు మళ్ళీ తిరిగి ఏమైనా వండుకుని తింటాం కూడా లేకుండా చేసిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈయన అంతా కూడా సెట్ చేస్తున్నాడు.
సెట్ చేయగలడని చెప్పి నేను నమ్ముతున్నాను. అదృష్టం ఏంటంటే, తెలుగు ప్రజల అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఎన్నుకోవడం. వాళ్ళు చాలా విజ్ఞతగా ఆలోచించారు. కొద్దిగా లేట్ అయినా కానీ పనికి మాలినోడిని వదిలించుకుని పనివాడిని తెచ్చుకున్నారు. ఈ సమయంలో వాళ్ళు కలిసి వచ్చింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా మనతో సఖ్యతగా ఉండి తీరాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు డెఫినెట్గానే బాగానే ఉన్నారు. రేపు నుంచి చంద్రబాబు నాయుడు గారు పది పదిహేను ఏళ్లలో చేయాల్సింది ఐదేళ్లలో కూడా చేయగలుగుతాడు. అంతే, ఇంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. కానీ మనం పది రోజుల్లో ఆయన చేస్తాడు అనుకున్నది ఐదు రోజుల్లో చేసి చూపించగల సమర్థత ఉన్నవాడు.
Okay, right, thank you so much.